చెందిన సీనియర్ పాత్రికేయుడు ఏపీయూడబ్ల్యూజే ఏలూరు జిల్లా కార్యవర్గ సభ్యులు ఎల్వి నాగకుమార్ ఆకస్మికంగా మృతి చెందారు. ఇటీవల ఆయనకు ఐఎన్పిఆర్ సంస్థ ఫ్రీలాన్సర్ అక్రిడేషన్ మంజూరు చేసింది. ఈ అక్రిడేషన్ కార్డును తీసుకువచ్చేందుకు విజయవాడ వెళ్లిన నాగకుమార్ బస్టాండ్ బాత్రూంలో అనుమానాస్పదంగా మృతి చెందారు. దీంతో ఆయన పార్థివ దేహాన్ని విజయవాడ ఆసుపత్రికి తరలించి పోస్టుమార్టం నిర్వహించారు. అనంతరం అక్కడి నుంచి జంగారెడ్డిగూడెం పట్టణంలోని ఆయన నివాసం వద్దకు చేర్చారు. నాగకుమార్ మృతదేహాన్ని, పార్థివ దేహాన్ని పలువురు ప్రముఖులు, పాత్రికేయులు సందర్శించి నివాళులు అర్పించారు. అంతేకాకుండా ఆయన కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలిపారు. ఈ సందర్భంగా పలువురు ప్రముఖులు మాట్లాడుతూ నాగకుమార్ తో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. ఆంధ్రభూమి, స్టే టైమ్స్, TV9, Mojo టీవీతో పాటుగా పలు మీడియా సంస్థల్లో ఆయన పనిచేశారు. సుదీర్ఘకాలం మీడియాలో పనిచేసిన నాగకుమార్ మరణ వార్తతో పలు ప్రాంతాలలో విషాద ఛాయలు అలుముకున్నాయి.
అండి. చాలా మంచి వ్యక్తి. ఎవరు అడిగినా లేదనకుండా సహాయం చేసే మంచి వ్యక్తి. అలాంటి నా స్నేహితుడు లేనందుకు మేము చాలా బాధపడుతున్నాం.
ఇంటర్మీడియట్లో నాతో పాటు బైపీసీ గ్రూప్లో చదివిన మరి నాగ్ కుమార్ మరి రోజు మృతి చెందటం చాలా బాధాకరం. మరి మేము ఇద్దరం కలిసి కాలేజీ యానివర్సరీలో నాటికి కూడా వేయటం జరిగింది. అందరితోటి నవ్వుతూ నవ్విస్తూ చాలా సరదాగా ఉండే వ్యక్తి నాగ్ కుమార్. తర్వాత జర్నలిజంలోకి వెళ్ళి మరి జంగారెడ్డిలో సీనియర్ జర్నలిస్టుల్లో ఒకటిగా ఉంటూ మరి జర్నలిజానికి కూడా ఒక అర్థాన్ని చూపించిన వ్యక్తి మరి నాగ్ కుమార్. తనకంటూ ఏమీ మిగిల్చుకోకుండా తన కుటుంబానికి ఏమీ లేకుండా ఉండిపోయిన వ్యక్తి నాగ్ కుమార్. చాలా మంచివాడు, అందరితో మంచిగా ఉండేవాడు, విరోధం అనేది ఎవరితో కూడా లేదు. మరి అజాతశత్రువుగా మనం చెప్పుకోవాలి. అటువంటి మంచివాడు మన మధ్య లేకపోయినందుకు బాధపడుతూ అతనికి ఆత్మకి శాంతి కలగాలని చెప్పేసి ఆ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి.